Hi friends, welcome back to Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రై అలాగే దోశల్ని ప్రిపేర్ చేసేసుకున్నామండి. క్రిస్పీగా ఉండే ఈ చికెన్ ఫ్రై అలాగే దోశల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మన ఛానల్లో చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ చికెన్ని ఉప్పు పసుపు వేసి ఆవగిచ్చేసుకొని మనం పక్కన పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఇది ఆల్రెడీ ముందుగానే నేను చేసి పెట్టేశాను. నిన్న చికెన్ కర్రీ చేసేటప్పుడు దాంట్లో చేసి పెట్టిన హాఫ్ చికెన్ అంటే ఇది. హాఫ్ చికెన్ని తీసి పక్కన పెట్టాను కదా, దాని ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ను ఈరోజు నేను చికెన్ ఫ్రై చేసేస్తున్నాను. ఆ మిగిలిన చికెనేనండి ఇది. ఇక్కడ టమోటాలని అలాగే ఆనియన్స్ని అలాగే మిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను. టమోటాలను వచ్చి మూడు తీసుకున్నాను పెద్ద సైజువి, ఆనియన్స్ రెండు, అలాగే మిర్చిని పొడవి మూడు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ రోల్లో మిరియాలని దంచుకుంటున్నాను. ఈ మిరియాలు ఒక టీ స్పూన్ మిరియాలండి నిండుగా వేసి వీటిని పొడి పొడిగా కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా వీటిల్ని దంచేసుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా మెదగాల్సిన అవసరం లేదు, కొంచెం పొడి పొడిగా ఉంటే మనకు సరిపోతుంది. స్టవ్ పైన కడాయి పెట్టేసుకున్నాం. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కడాయిని హీట్ చేసుకుందాం. మూడు టీ స్పూన్ల ఆయిల్ని వేసేసుకున్నాం. ఆయిల్ని హీట్ చేసుకొని కొన్ని ఆవాల్ని అలాగే జీలకర్ర, పచ్చనగపప్పు అలాగే మినప్పప్పుని కూడా యాడ్ చేసేసుకున్నాం. అలాగే ఇక్కడ ఆనియన్స్ని యాడ్ చేసేసుకున్నాం. ఇక్కడ ఆనియన్స్ అన్నిటినీ యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసేసుకున్నాం. వీటిల్ని దోరగా వేయించుకుందాం. ఎర్రగా కానీ కొంచెం వేగితే ఫ్లేవర్ బాగా వస్తుంది, బాగా ఉంటుంది తినేటప్పుడు. ఈ ఆనియన్స్ వేగిపోయాయి. ఇందులో మనం టమోటాల్ని యాడ్ చేసేసుకుందాం. ఈ టమోటాల్ని దోరగా వేయించుకుందాం. ఈ టమోటాలు గుజ్జు గుజ్జుగా అయ్యేలా వేయించుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఈ టమోటాలు బాగా వేగిపోయాయి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఫ్రెండ్స్, నిన్న రెండు కిలోల చికెన్ తెచ్చి హాఫ్ ఎత్తి పెట్టేసి హాఫ్ వేస్తున్నానని చెప్పాను కదా చికెను, ఆ చికెనే ఫ్రెండ్స్ ఇది. ఇందులో కూడా నేను అంతా వేయడం లేదు, కొంచెం వేస్తున్నాను, హాఫ్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఒకసారి చూసేసేయండి, హాఫ్ ముక్కల్నే వేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా ముక్కల్ని వేసుకుంటున్నాను. త్రీ మెంబర్స్కి ఎంత సరిపోద్దో అంతవరకే నేను చికెన్ని వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడ కొంత చికెన్ని ఎత్తి పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చికెన్ ఈ స్టీల్ గిన్నెలో ఉన్న చికెన్ని ఎత్తి పెట్టేసేసి ఈ యొక్క కడాయిలో ఉన్న చికెన్ మాత్రమే ఇప్పుడు నేను కర్రీ చేస్తున్నాను, I mean fry చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ చికెన్ని ఒకసారి కలిపేసుకుందాం, అడుగంటకుండా ఉంటుంది. ఈ టమోటా ఆనియన్ ముక్కలన్నీ చికెన్కి పడతాయి. ఇక్కడ కొన్ని చికెన్ నీళ్లను యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే చికెన్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఈ చికెన్ ఫ్రై అనేది. ఈ చికెన్ను బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని వేయించుకున్నాం. నేను ఇక్కడ మిరియాల పొడిని దంచి పెట్టుకున్నాను. దంచి పెట్టుకున్న ఈ మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ని వేసేసుకుంటున్నాను. ఇక్కడ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేశాను. ఇక్కడ ఆచి చికెన్ మసాలాని యాడ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెం ఒక టీ స్పూన్ అంత ఆచి చికెన్ మసాలాని యాడ్ చేసేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ కారాన్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మసాలాలు మొత్తాన్ని అలాగే ఈ చికెన్ మొత్తాన్ని ఒకసారి మనం కలిపేసుకున్నాం. ఇది చూడండి ఫ్రెండ్స్, కొంచెం జ్యూసీ జ్యూసీగా ఎలా అయిందో. సింపుల్గా మసాలా పొడులతో ఈ చికెన్ కర్రీని ఇలా చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా ఈ టమోటా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చూడండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ని పెట్టేసుకుంటున్నాను. ఈ ప్యాన్ని హీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఒక వంకాయ తీసుకొని కొసను రౌండ్గా కట్ చేసేసుకొని ఈ వంకాయని ఆయిల్లో ముంచుకొని దోశ పెనంకి ఆయిల్ని స్ప్రెడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇక్కడ దోశ పిండిని బాగా కలుపుకొని ఇక్కడ నేను దోశ వేసేస్తున్నాను. ఇలా దోశని రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. ఇలా ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశని రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకొని దోశ వేసుకొని ఒక పక్క కాలనిచ్చి తర్వాత తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ దోశకి చుట్టుపక్కల ఆయిల్ని వేసేసుకున్నాం. ఒక టీ స్పూన్ అంటే రెండు నాలుగైదు డ్రాప్స్ల ఆయిల్ని వేసేసుకున్నాం ఫ్రెండ్స్. దోశని బాగా కాల్చుకుందాం. ఈ దోశని తిప్పుకొని రెండో వైపు కూడా మనం కాల్చుకున్నాం ఫ్రెండ్స్. రెండో వైపు కూడా ఒక నిమిషం కాల్చేసుకున్నాం. ఇక్కడ దోశ కాలిపోయింది. ఈ దోశని తీసుకొని ఒక ప్లేట్లో మనం పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఇంకొక దోశని కూడా వేసేసుకున్నాం. ఇందాక ఆయిల్ పూసినట్టే ఇక్కడ కూడా ఇంకోసారి ఈ దోశ ప్యాటంకి ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ దోశని కూడా మనం వేసుకున్నాం.
ఈ విధంగా దోశని తిప్పుకుంటూ బాగా స్ప్రెడ్ చేసుకుంటూ దోశని బాగా పల్సంగా అయ్యేలా వేసుకున్నాం. ఈ దోశను దోశను కాల్చుకుందాం. ఈ దోశ ఒకవైపు కాలింది, దీన్ని మరోవైపుకు తిప్పుకున్నాం. అలాగే మరోవైపు కూడా ఈ దోశను కాల్చుకుందాం. రెండో వైపు కూడా ఈ దోశను కాల్చుకుందాం. ఈ దోశ కాలిపోయింది. ఈ దోశను తీసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా ప్లేట్లో పెట్టుకున్నాం. ఇక్కడ ఇంకో దోశను కూడా మనం వేసేసుకున్నాం. ఇలా దోశని స్ప్రెడ్ చేసేసుకున్నాం. ఇక్కడ దోశ ఒకవైపు కాలిపోయింది. ఈ దోశను మరోవైపుకి తిప్పేసుకున్నాం ఫ్రెండ్స్. మరో పక్క కూడా ఈ దోశ కాలిపోయింది. ఇప్పుడు ఈ దోశను తీసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకున్నాం. అలాగే ప్యాన్ పైన మరో దోశ కోసం ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మరొక దోశను మనం వేసేసుకున్నాం. ఈ విధంగా దోశని వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ దోశను కాల్చుకుందాం. ఇక్కడ మనము ఇందాక చికెన్ కర్రీని చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ కర్రీని దోశ ప్లేట్లో సర్వింగ్లో సర్వ్ చేసేసుకున్నాం. ఈ విధంగా మనకి ఎంత అవసరమో అంతవరకు దీన్ని సర్వ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ చికెన్ పీసెస్ని ఈ యొక్క ప్లేట్లో సర్వ్ చేసి పెట్టుకున్నాం. ఈ దోశల్ని చికెన్ పీసెస్ని సర్వింగ్ బౌల్ లాగా సర్వ్ చేసేసుకున్నాం ఈ సర్వ్ ప్లేట్లో. ఇంతే friends, juicy juicy chicken fry అలాగే టమోటా కర్రీతో చేసిన ఈ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. అలాగే దోశలు కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ టిఫిన్గా అయినా లేకపోతే ఈవినింగ్ అయినా సరే చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఈ దోశలు ఈ చికెన్ కర్రీని మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయి నా కామెంట్ రూపంలో కామెంట్ల ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching my channel.